మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి, స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. చాలా మంది సెలబ్రిటీస్ సినిమా వాళ్ళైనా, సీరియల్స్ వాళ్ళైనా, ఎనీ ఆర్టిస్ట్ ఒక ప్రోడక్ట్ గురించి దానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉండడమో, లేదా ఆ ప్రోడక్ట్ గురించి ఇలా చేయండి అలా చేయండి అని ప్రమోట్ చేయడము, ఇంకొంతమంది వాటిని పబ్లిష్ చేయడము, ఇంకొంతమంది వాటిని మేము యూస్ చేస్తాం మీరు కూడా యూస్ చేయండి అని రకరకాలుగా యాడ్స్ రూపంలో వాళ్ళు అందరికీ దగ్గర అవుతుంటారు, చెప్తుంటారు, చేస్తుంటారు. సో కొంతమంది వివాదాలు ఇరుక్కుంటుంటారు, ఇంకొంతమంది చూసి చూడనట్టుగా అక్కడి నుంచి తప్పుకుంటారు. ముఖ్యంగా సెలబ్రిటీస్, పెద్ద పెద్ద స్టార్స్ హోదాలో ఉన్న వాళ్ళు మెయిన్గా ఇరుక్కునే ప్రాబ్లమ్స్ ఇది. చాలా మంది చూడండి, ఇప్పుడు థమ్స్అప్ యాడ్కి ఇదివరకు పవన్ కళ్యాణ్, చిరంజీవి చేశారు, పెప్సీ యాడ్కి పవన్ కళ్యాణ్ గారు కూడా చేశారు. ఇలా పెద్ద పెద్ద స్టార్స్ సైతం ఇప్పుడు కంట్రీ డిలైట్ దానికి కూడా చిరంజీవి గారు ప్రమోషన్ చేశారు. సరే, ఆ ప్రొడక్ట్ వల్ల అసలు ఏదైతే ప్రొడక్ట్ ఉందో అసలు ఆ ప్రొడక్ట్ వివరాల తాలూకా ఏంటి, అసలు ఇవి చేస్తాం మంచివా చెడువా, కొంతమంది కేర్ఫుల్ గా ఆలోచించి చూసి వెళ్తుంటారు, ఇంకొంతమంది పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. సో కొంతమంది ఏంటంటే వివాదాలు ఎదుర్కొంటూ ఉంటారు. అలానే ఎదుర్కొన్నారు సూపర్ స్టార్ మహేష్ బాబు. సో మనందరికీ తెలుసు మహేష్ బాబు ఎప్పుడు కాంట్రవర్సీస్ కి, విమర్శలకి, నెక్స్ట్ వివాదాలకి చాలా దూరంగా ఉండే ఈ వ్యక్తి ఈ మధ్య కాలంలో సాయి సూర్య డెవలపర్స్ ఏవైతే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ ఏదైతే ఉందో దానికి ఈయన ప్రమోట్ చేయడం వల్ల ఈయన ఇరుక్కున్నారు. సో ఈడీ కూడా ఇప్పటికీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈయనకి నోటీసులు అయితే పంపింది. దీని గురించి గతంలో మనం ఒక వీడియో కూడా చేసాం. సో అప్పుడు వీళ్ళెవరు వీటి మీద స్పందించలేదు. కానీ ఈసారి ఈడీ మే 12న మీరు హాజరవ్వాలని నోటీస్ పంపించింది. ఇప్పుడు ఏదైతే నోటీస్ పంపించిందో మహేష్ బాబు గారు ఇప్పుడు వెళ్ళి అక్కడ అటెండ్ అవుతారా? అటెండ్ అవుతే ఈయన ఏం చెప్తారు? ఒక ఈయన చెప్పిన దాన్ని బట్టి ఇంకా ఏంటి చట్టం తన పని తాను ఎలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నా అనేది ఆసక్తిగా మారింది. కానీ ఒక విషయం అయితే చెప్తాను, ఏది ఏమైనా మహేష్ బాబు గారు సాయి సూర్య డెవలపర్స్ కి వాటికి అన్నిటికీ ప్రమోట్ చేశారు. ఇందులో భాగంగా ఏమైందంటే ఆ సంస్థ ఏవైతే ఈ రియల్ ఎస్టేట్ కంపెనీస్ ఉన్నాయో వీళ్ళు బ్యాంకుకు కొన్ని డబ్బులు ఎక్కొట్టారన్నగా ఈడీ ఆరోపణలు చెప్పింది. దగ్గర దగ్గరగా 3,986 కోట్లు దగ్గర దగ్గర ఎక్కొట్టింది. నెక్స్ట్ ఈయన 4 కోట్ల నుంచి 5 కోట్లు డబ్బులు తీసుకున్నారు మహేష్ బాబు గారు యాడ్ ప్రమోట్ చేసినందుకు. నెక్స్ట్ బ్లాక్ మనీని కూడా తీసుకున్నట్లుగా సమాచారం గుర్తించింది ఈడీ నోటీసులు అయితే పంపింది. అందుకే చెప్తున్నాను, కొంతమంది చూడండి, ఈ లలిత రైస్ బ్రాండ్, ఈ బ్రాండ్ మీరు వాడండి, ఈ రియల్ ఎస్టేట్ కంపెనీ వౌచర్స్ ఉన్నాయి, ఇక్కడ మీరు పెట్టుబడులు పెట్టండి, లేకపోతే కొనుక్కోండి, లేకపోతే స్థలాలు కొనండి అని ప్రమోషన్. ఇంకొంతమంది ఈ డ్రింక్ తాగండి, లేకపోతే ఈ సోప్ వాడండి, లేకపోతే ఇలా రకరకాలుగా చేసే వ్యక్తులు ఎవరైతే స్టార్స్ ఉన్నారో మీకు ఒక విషయం చెప్తున్నాను, అసలు వాళ్ళు ఎందుకు మీకు ఇస్తున్నారు, వాటి వివరాలు ఏంటి, వాటి వెనకాలన్న రహస్యం కానీ వాటి పూర్తి తాలూకలు ఏంటో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మీరు కనుక చూసి చూడనట్టు వెళ్ళిపోతే గుడ్డిగా, కేవలం డబ్బులు అనేది అందరికి కావాలి, డబ్బుల్ని అవసరంగా చూడాలి కానీ ప్రేమతో చూడదు. ప్రేమతో ఎప్పుడైతే డబ్బును చూసామో మనం తప్పుదారి పడతాం. చూసుకోబోతా వాళ్ళు ఆ బ్లాక్ మనీని వైట్ గా మార్చి అనవసరంగా మనల్ని ఇరికిస్తారు. ఇప్పుడు మహేష్ బాబు గారు అలానే ఇరుక్కున్నారు ఈడీ. సో ఇప్పుడు ఈడీ ఈయన్ని హాజరవ్వమని నోటీసులు పంపించింది. బట్ ఇప్పటి నుంచి ఈయనకు స్పందించలేదు. సో ఇప్పుడు ఈయన వెళ్తారా లేదా అనేది అందరూ ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. ప్రజెంట్ ఈయన SSMB ఏదైతే super star Mahesh Babu 29 project Rajamouli దర్శకత్వంలో ఇప్పుడు ఏదైతే మూవీ వస్తుందో ఒక ఆ స్కెడ్యూల్ లో బిజీగా ఉన్నారు మహేష్ బాబు గారు. సో ఇప్పటికీ ఈడీ నోటీసులు కూడా పంపింది మీరు వచ్చి హాజరవ్వాలని. కానీ ఇప్పుడు ఎటువంటి సమాచారం అయితే లేదు. ఏమో చూడాలి భవిష్యత్తులో ఒకవేళ ఈయన వెళ్ళి హాజరవుతారా, వెళ్తే ఈయన్ని ఈడీ ఏ విధంగా చర్చిస్తున్నాం అనేది టాలీవుడ్ లో అటు అభిమానులు నెక్స్ట్ సమాజంలో సైతం ఉన్న కొంతమంది వ్యక్తులు గుసగుసలాడుతుంది అండ్ నెట్టింట తెగ హల్చల్ అయితే జరుగుతుంది. సో చూడాలి మహేష్ బాబు గారు వెళ్తారా, వెళ్తే ఏం చెప్తారా అనేది అందరు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఏది ఏమైనా ఈడీ అయితే ఈయనకు నోటీసులు ఇచ్చింది హాజరవ్వమంది. సో మహేష్ బాబు ఎలా స్పందిస్తారు ఏంటనేది మనం వేచి చూడాలి. సో ఆడియన్స్ అండ్ గైస్, మీకైతే చెప్పాను ఈడీ సామాన్లు ఇచ్చింది మహేష్ బాబు గారికి, దీన్ని ఎలా చూడొచ్చు? రాజకీయంగా చూడొచ్చు, లేదా కొంతమంది కావాలని కుట్రలాపన్నంగా ఈయన్ని ఏమైనా ఇరికించారా? మీ యొక్క విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మాక్సిమం వీడియో లైక్, షేర్, comment చేయండి. మీ మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మీ దిలీప్, చూస్తున్నాను వచ్చాను.